గత కొంతకాలంగా ఏ ప్రభుత్వాలు పనిచేయలేదని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల కులగణన చేసి వారి అభివృద్ధికి చర్యలు చేపట్టాలని బీసీ ప్రజా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు నాయని భారత్ పేర్కొన్నారు. వరంగల్ నగరం OCTలోని తెలంగాణ BC ప్రజా సంఘం మొదటి వార్షికోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు నాయని భరత్, నాయకులు ఓని భాస్కర్, వి సాంబయ్య, సుధాకర్, సంజీవ్ కృష్ణ, రచిత, శ్రీలత, అరుణ, అనిల్, సురేష్ తదితరులు పాల్గొని జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా భరత్ మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా బీసీలకు చేసిందేమీ లేదని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి మద్దతు ఇచ్చామని అన్నారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల కులగణన వారి అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని ఆయన పేర్కొన్నారు.
ఉండే వాళ్ళందరూ నా జాబ్ చేసుకుంటారు. జై బీసీ, జై బీసీ, మీ విందు, మీ విందు.
పూలే ఆశలను, పూలే ఆశలను.
జై బీసీ.
Thank you అన్న.
చూడకాలు నీకు కూడా నువ్వు నాకు కొడలు, నాకు ఒకటి పెట్టినవా గిఫ్ట్ చూడొకదాన్ని చూసినాక చెప్పు.
కానీ.
ఏ చూడు చూడు మంచిగా ఉంటుంది.
కొన్ని ఏళ్ళుగా పడుతున్నట్టు బీసీలు పడుతున్నటువంటి బాధలు మీకు తెలియంది కావు. అనేక సంవత్సరాలుగా పెద్ద నాయకులు, కృష్ణ లాంటి నాయకులు బీసీ ఉద్యమాలు చేస్తున్నప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించినాయి బీసీల పట్ల. కాబట్టి బీసీల అభ్యున్నతి కోసం ఏర్పడినటువంటి తెలంగాణ BC ప్రజా సంఘం సంవత్సరం పూర్తి చేసుకున్న క్రమంలో ఈ ఏడాదిలో మొన్న తాజాగా ఆగస్టు 7న మీ అందరికీ తెలుసు, వందలాది మందితోని ఢిల్లీ వేదికగా బీసీ సమస్యలపై మొన్ననే ఢిల్లీకి పోయి ఉద్యమం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి కూడా దేశవ్యాప్తంగా కులగణన చేయాలని చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది. వారికి రిప్రజెంటేషన్ పంపించడం జరిగింది. తక్షణమే దేశంలో బీసీ లెక్కలు తేల్చి ఎవరి కథ ఏంది, ఎవరి లెక్కలు తేల్చాల్సిన అవసరం ఉన్నది. ఇలా అదేవిధంగా ఎన్నికల ముందు తెలంగాణ BC ప్రజా సంఘం కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు తెలియజేసినాం వరంగల్ వేదిక మీద. ఆనాడు రాహుల్ గాంధీ గారు వరంగల్లో పార్టీ అధికారంలోకి రాగానే బీసీ కులగణన చేస్తా అనే ఒక స్పష్టమైనటువంటి వైఖరి ఆయన చెప్పింది కాబట్టినే ఆనాడు బీసీలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉండి ఆ గెలుపు దిశగా ప్రయత్నం చేసినాం. మాకు కూడా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీద, ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నది. కానీ వెంటనే 42 రిజర్వేషన్ అమలు చేసి, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసి, వెంటనే తెలంగాణలో సర్పంచ్ ఎన్నికల ముందు బీసీ కులగణన చేసి మరి బీసీల వైపు ప్రభుత్వం ఉండాలని చెప్పి కోరుతా ఉన్నాం. చేస్తారని చెప్పి కూడా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం.